శ్రీమాత్రే నమః. దురాశా భూయిష్టే దురాధిపగృహద్వారఘటకే దురాంతే సంసారే దురితనిలయే దుఃఖజనకే మదయాసం కిం న వ్యాపానయసి క స్వప్రకృత్యైః వా దేహం ప్రీతి చత్యవా శివకృతార్థం ఖలు వయం. ఓ శంకర, దురాశతో కూడినది, నీచ ప్రభువుల గృహాలకి చేర్చేది, కష్టాలు కలిగించేది, దురితాలకు అల అలవలమైనది, దుఃఖకారికి అయిన సంసారంలో నే పడుతున్న కష్టాన్ని గమనించి ఎవరి మంచి కోసమో నా బాధను పోగొట్టుకున్నావు. నీకిటువంటి దయ, ప్రీతి ఉన్నచో నేను ధన్యుడను. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెండిటి కలిపింది. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెండిటిని కలిపింది. పొద్దున చిలకను చూడందే ముద్దు ముద్దుగా ముచ్చటలాడందే. పొద్దున చిలకను చూడందే ముద్దు ముద్దుగా ముచ్చటలాడందే. చివురులు ముట్టదు చిన్నారి కోయిల, చిలక ఊగదు కొమ్మ ఊయల. హాయ్ గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక పలికే పలుకుతాయి, ఒక జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. ఒక పలికే పలుకుతాయి, ఒక జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. రంగు రూపు ఏదైనా, తమ జాతి రీతి ఏదైనా, రంగు రూపు ఏదైనా, తన జాతి రీతి ఏదైనా, చిలక కోయిల చేసిన చెలిమి ముందు తరాలకు తరగని కలిమి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. హోయ్ గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఓం నమః శివాయ.